ఇంకా ఈ ప్రాంతం వాడేనని చెప్పి మరొకసారి గుర్తిస్తున్నా అలాంటి జెండా చూస్తే దేశ పౌరులే కాదు ప్రపంచం మొత్తం ఒక ప్రత్యేక గుర్తింపు ఉండే ఏకైక జెండా భారతీయ జెండా అని చెప్పి మీకు తెలియజేస్తున్నా అందుకనే మనందరం ఇక్కడ సమావేశమైంది పహల్గాం అనంగానే మనలో రోషం వస్తుంది కోపం వస్తుంది ఉద్వేగం వస్తుంది కబద్దార్ జాగ్రత్తగా ఉండమని హెచ్చరించే పరిస్థితి వస్తుంది జరిగిన సంఘటన చూస్తే భార్య ముందరినే భర్తని కొడుకు ముందరినే తండ్రిని మతం పేరడికి చంపేశారు ఇది ఎక్కడ న్యాయం అని నేను అడుగుతున్నా అలాంటి సంఘటన దేశం మొత్తం ప్రతి ఒక్కరిలో కూడా ఒక ఆవేశం వచ్చింది అంతేకాదు ఒక బాధ ఒక పక్కన ఆవేదన కూడా వచ్చే పరిస్థితి వచ్చింది ఇవన్నీ చూసిన తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆడబిడ్డ నుదుట తెలగొంతుడు చేసిన ఒక్క ఉగ్రవాది భూమి మీద ఉండడానికి వీలు లేదని ఆపరేషన్ సింధూర్కు శ్రీకారం చుట్టారు మీరు గుర్తుపెట్టుకోండి మనం ఎప్పుడు కూడా వేరే దేశాలపైన యుద్ధానికి పోవడం లేదు కానీ ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్న సమస్య ఉగ్రవాదం ఉగ్రవాదం పైన పోరాడే ఏకైక దేశం భారతదేశం ఏకైక నాయకుడు నరేంద్ర మోడీ అందుకని రక్షణ దళాలు ఉగ్రవాదుల్ని ఈ దేశానికి తిరిగి కన్నెత్తి చూడకుండా చేయాలని ఎక్కడున్నా వాళ్ళ మీద మన త్రివిధ దళాలు ధైర్య సాహసంతో ముందుకు పోయినాయి ప్రపంచ చరిత్రలో ండేరా కుర్ర వ్యక్తిని మనం పెట్టుకుందాం స్ఫూర్తిని తెచ్చుకుందాం అలాంటి త్యాగదని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాకుండా దేశం మొత్తం గర్విస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అత్యంత కఠినమైన పరిస్థితులు సరిహద్దుల్లో రాత్రి పగలు లెక్క చేయకుండా మన దేశాన్ని కాపాడి మనవల్ని కాపాడుతున్నటువంటి జవాన్లకి చేతులెత్తి నమస్కరిస్తున్నా వాళ్ళందరికీ కూడా సెల్యూట్ చేస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను వాళ్ళు పోరాడుతున్నారు మనం క్షేమంగా ఉన్నాం ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు మన దేశ గౌరవం మన బలం బలగం మన సాయుధ బలగాలే మనం ఏమాత్రం అధైర్యపడవలసిన అవసరం లేదు ప్రధాని మోడీ గారి సంకల్పం ఉగ్రవాదులు ఎక్కడున్నా ప్రపంచంలో ఎక్కడ దంకున్నా వాళ్ళని తుదమిట్టించే విధంగా ముందుకు పోయేదానికి చాలా దృఢ సంకల్పంతో ముందుకు పోతున్నారు ఈ ఆపరేషన్ లో మన సైనికుల ధైర్యం చూసాం సామర్థ్యం చూసాం మనం తయారు చేసుకున్నా Ayıldan ne memnun